హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీ BANOTH RAMCHANDAR. ఈరోజైతే ముళ్ళు వంకాయలు, బీరకాయలు, నల్ల వంకాయలు మిక్సింగ్ చేసి అయితే కర్రీ అయితే చేస్తున్నాం మనం. బ్యాండీలు అయితే పెట్టుకున్నాం. ఆయిల్ అయితే వేస్తున్నాం. ఇంకో ఉల్లిగడ్డ, టమాటాలు అయితే వేస్తున్నాం. పచ్చిమిర్చి పేస్ట్ అయితే చేస్తున్నాం. బీరకాయలు, వంకాయలు, దీంట్లో అయితే ఉప్పు అయితే కొంచెం యాడ్ చేసుకుందాం.
పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడైతే సిమ్లో అయితే కుక్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు అయితే మూత అయితే పెట్టుకుందాం. ఇక 5 నిమిషాలు అయితే అయింది, మూత తీసి చూద్దాం. వావ్, బీరకాయలు అయితే మంచిగా ఉడికినాయి ఫ్రెండ్స్. ఇక వంకాయలే ఉడకాలి. వంకాయలు మెత్తబడ్డాయి. దీంట్లో అయితే మనం మిర్చి పౌడర్ అయితే వేయలేం. పచ్చిమిరపకాయలు అయితే దంచేసి దీంట్లో అయితే వేసేసుకున్నాం. బీరకాయలు, నల్ల వంకాయలు, ముళ్ళ వంకాయలు మిక్సింగ్ కర్రీ. టేస్ట్ చూద్దాం. కర్రీ అయిన తర్వాత ఇక మూత అయితే పెట్టుకుందాం 15 నిమిషాలు అయితే. చలో రైట్. మన కర్రీ అయితే ఫ్రెండ్స్ కుత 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 కుతలాడుతుంది. మన హైదరాబాద్లో ఎవరైనా బ్యాచిలర్ ఉంటే ఇలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ కర్రీ అయితే ఏం లేదు, ఒక 4 వంకాయలు కోసి, ఒక బీరకాయ లేకున్నా కానీ ఏదైనా కానీ ములక్కాయలు కానీ ఏదైనా అన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. నేనైతే రకరకాలుగా చేసి కర్రీస్ అయితే చూపిస్తా. దీంట్లో అయితే కొంచెం చింతపండు రసం అయితే యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్.
చింతపండు.
ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టుకుందాం.
బా దాని ఖాళీ దగ్గర నేను లేచాను.
ఫ్రెండ్స్, ఇక మన కర్రీ అయితే రెడీ అయిపోయింది, చూద్దాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది. వాసన అయితే సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక టేస్ట్ అయితే చూద్దాం. ఫ్రెండ్స్, మావాడైతే టేస్ట్ అయితే చూస్తుండు ఇక మా పెద్దోడు.
సూపర్ ఉంది.
ఏంద్రా అది, వంకాయనా?
అవును.
కాలుతుందా?
అవును, మస్తు కాలుతుంది.
ఇటు తిప్పు. దగ్గర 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 చూపెట్టు. ఇద్దరు ఇద్దరు, మీ తమ్మునికి కూడా తినిపిరా. చూడు, అన్నదమ్ముల అనుబంధం ఎట్లా తింటారు చూడు ఇద్దరు. చోటు, ఎట్లా ఉంది?
బాగుంది.
బాగుంది.
సబ్స్క్రైబ్ చేయండి. అరే, ఎట్లా
చూసిరుగా ఫ్రెండ్స్, మా పెద్దోడు చిన్నోడు అయితే తింటుర్రు. టేస్ట్ అయితే సూపర్ ఉన్నదంట. ఇంకా లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. ఇక మంచి మంచి వీడియోలతో వస్తా. ఇక మేకలో ఏ పార్ట్స్ ఉన్నా కానీ ఆ ఒక్క పార్ట్స్ కూడా వదలను, అన్నీ ఆల్ టోటల్ ఇక కర్రీస్ అయితే చేసి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్ మీకైతే. అలా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, చాలామంది అయితే చేసుకుంటలేరు, చేసుకోండి friends. Bye, take care, love you.